Hi friends, welcome to mydreamsworld. Karthik బలవంతం పెట్టడంతో కీర్తి వంట చేయడానికి రెడీ అవుతుంది. కార్తీక్, అర్థం చేసుకో, నాకు వంట రాదు అని నీకు కూడా తెలుసు కదా, మరెందుకు టైం వేస్ట్ చేస్తున్నావు? నాకు నిజంగానే చాలా ఆకలిగా ఉంది అంటుండగా ష్ అని తన పెదవిపై చేయి పెట్టి కామ్ చేశాడు. నీకు నేనుండగా దిగులేలా బాలిక అని తనని ముందుకు తిప్పి యా ప్రాంతానికి కట్టాడు. ఆలు లేదు సూలు లేదు, అల్లుడి పేరు సోమలింగం అన్నాడంట నీలాంటి వాడే. నాకు వంటే రాదు అంటే యాప్రాన్ కడతావేంటి, ఎందుకే ప్రతిదానికి అరుస్తావు అని తను కూడా కట్టుకుని, ఇప్పుడు పర్ఫెక్ట్, ఏం తింటావు అన్నాడు తనని వెనక నుంచి హత్తుకుని. ఇప్పుడు అర్థమైంది అంది. ఏం అర్థమైంది? కార్తీక్ వైపుకు తిరిగి, ఆ రోజు నేను అన్నాను కదా నాకు ఎలాగో వంట రాదు కాబట్టి మా ఆయన నాకు నేర్పిస్తూ ఉంటే సరదాగా చేయొచ్చు అని, అందుకే కదా ఇలా చేస్తున్నావు. తన మాటలకి నవ్వుకుని, ఏం బ్రెయిన్ బుజ్జి నీది మాత్రం అని తన తలతో తన తలని ఢీకొట్టాడు. సరే మరి వంట చేద్దామా అంటూ ఇద్దరు కలిసి కటింగ్ చేస్తూ ఉన్నారు కూరగాయలు. ఇప్పుడు ఏం చెయ్యాలి? వంట చేయాలి. అబ్బా, కటింగే ఇంత టైం పడితే ఇంకా వంట ఎంతసేపు పడుతుంది, నేనెప్పుడు తినాలి అంది బొంగు ముద్దు పెడుతూ. అబ్బా బుజ్జి బంగారం, అలా క్యూట్గా పెట్టుకే అంటూ బుగ్గన ముద్దు పెట్టుకున్నాడు. నిన్ను అంటూ కార్తీక్ని భుజం మీద కొడుతుంది. అబ్బా చాలే బాబు, ముందు వంట చేద్దాం అంటూ వంట మొదలుపెట్టారు. వంట చేస్తూ కార్తీక్ కీర్తిని ఏదో ఒక విధంగా కదిలిస్తూనే ఉన్నాడు. తనని వెనక నుంచి హత్తుకుని తన మెడ వంపులో ముద్దు పెట్టుకున్నాడు. ఒరే పోలీసోడా, నువ్వు ఇలా చేస్తే నేను వంట నేర్చుకోను అంది కోపం నటిస్తూ. సరే సరే సారీ అంటూ వెనక నుంచి హత్తుకుని తనకి వంట నేర్పిస్తూ ఉన్నాడు. అలా కలిసి వంట పూర్తి చేశారు. అమ్మయ్యా అయిపోయింది అంది చేతులు పైకెత్తి సంతోషంతో. నువ్వేం చేశావే, మొత్తం నేనే కదా చేసింది అన్నాడు కార్తీక్. ఎవరు చేస్తే ఏంటి చెప్పు, మనమిద్దరం ఒకటే కదా. కార్తీక్ అంటే కీర్తన, కీర్తి అంటే కార్తీక్ అంది బుగ్గలు లాగుతూ. రిపోర్టర్ కదా, మాటలు అలానే మాట్లాడతావులే, పద ఆకలి వేసింది అన్నావు తిందాం అని ఇద్దరు బయటకు వెళ్ళి అన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్దుతారు. కీర్తి రెండు ప్లేట్స్లో వడ్డిస్తూ ఉంటే, ఏయ్ ఏం చేస్తున్నావు అన్నాడు హ్యాండ్ వాష్ చేసుకుని వస్తూ. ప్లేట్లో సర్వ్ చేస్తున్నా అంది అమాయకంగా. ఒసే మొద్దు, మనమిద్దరికి రెండు ప్లేట్స్ ఎందుకే చెప్పు, ఒకటి సరిపోదు అంటూ ప్లేట్లో వేసి కీర్తిని టేబుల్ మీద కూర్చోపెట్టి ఆ పట్టు అన్నాడు. కీర్తికి తెలియకుండానే తన కళ్ళలో నీళ్లు తిరిగాయి. హే కీర్తి, ఏమైంది అన్నాడు కంగారుగా కార్తీక్. నాకు చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న తప్ప వేరే ప్రపంచం తెలీదు కార్తీక్. వాళ్ళు పోయాక ఈ లోకంలో నేను ఒంటరిగానే బ్రతికాను. రాత్రులు పడుకోవాలంటే భయం వేసేది.
అలాంటిది నువ్వు నా లోకంలోకి వచ్చాక రోజులు ఎలా గడుస్తున్నాయో కూడా తెలియటం లేదు. ప్రతిరోజు అద్భుతంగా మారిపోతుంది. ఇంత ప్రేమగా తినిపిస్తూ ఉంటే మా అమ్మని కూడా మర్చిపోతానేమో కార్తీక్ అని ఏడుస్తుంది. ఏయ్ ఇటు చూడు, నేను నీకు ఎప్పుడో చెప్పాను నాకు నువ్వు ఎంతో అనేది. నువ్వు నా ప్రాణం రా. నిన్ను మన పెళ్ళయ్యాక మహారాణిలా చూసుకోవాలి అనుకున్నా. అలాంటిది అలా ఎలా ప్రేమించకుండా ఉంటాను చెప్పు. ముందు కళ్ళు తుడుచుకో, నా బుజ్జి ఎప్పుడు నవ్వుతూనే ఉండాలి. ఇలా ఏడుస్తే నాకు అస్సలు నచ్చదు అన్నాడు కార్తీక్. తన మాటలకి చిన్నగా నవ్వింది. ఆపట్టు బుజ్జి అని తన చేతులతో తినిపిస్తూ ఉంటే తినేసింది. అలాగే కార్తీక్ కూడా అదే ప్లేట్లో తనకి తినిపిస్తూ తాను కూడా భోజనం చేశాడు. నువ్వెళ్ళు, నేను వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాను అన్నాడు. కార్తీక్ వచ్చేటప్పటికి కీర్తి చేతిలో సీడీస్ పెట్టుకుని, కార్తీక్ ఏ మూవీ చూద్దాం అంది. కీర్తి అమాయకంగా, ఏదో ఒకటి పెట్టు అన్నాడు కింద కూర్చుంటూ. అలా కాదు, విజయ్ సేతుపతి మూవీయా లేక విజయ్ దేవరకొండ మూవీనా అని అంది. నీ ఫేవరెట్ ఎవరు? విజయ్ దేవరకొండ. సరే అదే పెట్టు. అయ్యో అనుకుని అన్నీ అరేంజ్ చేస్తున్నాడు. మూవీ పెట్టి కార్తీక్ దగ్గరికి వచ్చి తన పక్కన కూర్చుని మూవీ చూస్తుంది. అలా కబుర్లు చెప్పుకుంటూ ఉండగా కీర్తి మెల్లగా నిద్రలోకి జారుకుంది. తనని అలా చూసి చిన్నగా నవ్వుకుని తను కూడా నిద్రలోకి జారుకున్నాడు. రామ్, నీతో కొంచెం మాట్లాడొచ్చా అన్నాడు జీవన్ రామ్తో. చెప్పు హీరో, ఏమైనా షూట్ ప్రోగ్రామ్ ఉందా, న్యూస్ కవరేజ్ ఉందా అన్నాడు కెమెరాను పట్టుకుని. తన మాటలకి నవ్వి, అదేం లేదు రామ్, ఊరికే అలా కాఫీకి వస్తావేమో అని అన్నాడు. హా సరే పదా అని ఇద్దరు వెళ్ళారు. ఇప్పుడు చెప్పు అన్నాడు రామ్. ఏం చెప్పాలి? నన్ను ఏదో అడగాలి అనే కదా ఇలా కాఫీకి ఇన్వైట్ చేశావు, మరి అదేంటో అడగవా అన్నాడు రామ్. తన మాటలకి చిన్నగా నవ్వి, నువ్వు కీర్తన ఇప్పటికీ ఫ్రెండ్స్గా ఎలా ఉన్నారో ఇప్పుడు అర్థమైంది. మీరిద్దరూ ఎదుటివారి మనసును ఈజీగా చదివేశారు. ఏదో మీ దయ, ముందు అడుగు. అది అది కీర్తి ఎవరినైనా ప్రేమిస్తుందా అన్నాడు నాంచుతూనే. I'm sorry Jeevan, నాకు తెలుసు నువ్వు కీర్తిని ఇష్టపడ్డావని, కానీ తనకి నీ మీద అలాంటి ఒపీనియన్ లేదు. ఆ మాటకి బాధపడి, పర్వాలేదు, ఇంతకీ ఎవరు ఆ లక్కీ గై? ఏసీపీ కార్తీక్ లేరు, అదే ఆ రోజు రెస్టారెంట్లో కలిశారు కదా ఆయనే. వాట్, పోలీస్ని లవ్ చేస్తుందా అన్నాడు షాక్ అవుతూ. ఏదో టెర్రరిస్ట్ని లవ్ చేస్తుంది అన్నట్టు అంత షాక్ అయ్యావేంటి?
అదేం లేదు, సరే కాఫీ తాగు అన్నాడు. అంటే డాడీ చెప్పింది నిజమే, కీర్తి ఎవరినో ప్రేమిస్తుంది, అది కూడా ఒక పోలీస్ ఆఫీసర్ని. ఇప్పుడు ఏం జరుగుతుంది, కీర్తిని ఎలా కాపాడుకోవాలి అని ఆలోచిస్తూ ఉండిపోయాడు. బాస్, మీరు చెప్పినట్టే ఆ అమ్మాయిని ఫాలో చేస్తున్నాం, తన వెనక ఉండి ఆ బాయ్ మనుషులే అన్నాడు ఒకడు. మరి వాళ్ళ ప్లాన్ ఏంటి? సార్, ఆ అమ్మాయిని కిడ్నాప్ చేయాలి అనుకుంటున్నారు. వాట్? లేదు, ఆ అమ్మాయిని ఎలా అయినా మనమే కిడ్నాప్ చేయాలి, లేకపోతే చాలా డేంజర్. అలాగే సార్. ఇంతకీ తనని ఎప్పుడు కిడ్నాప్ చేయబోతున్నారు? సార్ రేపే అన్న మాటకి వాడి చంప చెల్లుమనిపించి, అసలు ఆ అమ్మాయి వాల్యూ తెలుసా నీకు? వెళ్ళు, వెళ్ళి ఆ పిల్లని నా దగ్గరికి తీసుకురా అన్నాడు కోపంతో రగిలిపోతూ. అలాగే అంటూ అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కీర్తన, నిన్ను వదిలిపెట్టను అనుకుంటూ ఆలోచిస్తూ ఉండిపోయారు ఆ అన్నోన్ పర్సన్. సాగర్ చాలు, ఉదయం నుంచి మనమే ఉన్నాం, ప్లీజ్ ఒకసారి కీర్తి దగ్గరికి కూడా వెళ్దాం. ఉదయం నుంచి దానికి ఫోన్ కూడా చేయలేదు. ఈ కార్తిక్ కూడా నాకు ఒక కాల్ కూడా చేయలేదు. ఏమై ఉంటుందంటావు? ముందు మనం వాళ్ళ దగ్గరికి వెళ్దాం, అప్పుడు తెలుస్తుంది వాళ్ళ గురించి. అలాగే నేను రామ్కి కాల్ చేసి అక్కడికి వచ్చేయమంటాను. సరేలే అని కార్తీక్ ఇంటి వైపుగా పోనిస్తాడు కార్ సాగర్. కీర్తి త్వరగా నడు అని కంగారు పెడుతుంది ప్రసన్న. అమ్మా ఏమైంది, ఎందుకు మనం పారిపోతున్నాం అంది చిన్న చిన్న అడుగులు వేస్తూ. అది మన కోసం బూచోడు వస్తున్నాడు తల్లి, అందుకే భయపడకు, నీకు నేనున్నాను కదా అని ఎత్తుకుని కారులో బయలుదేరింది. అమ్మా నాకు చాలా భయంగా ఉంది అంది భయంగా. ఏం కాదు అంటూ సడన్ బ్రేక్ వేసి, కీర్తి నేను చెప్పేది జాగ్రత్తగా విను, ఇక్కడి నుంచి వెనక్కి చూడకుండా పరిగెత్తు, కొంచెం ముందుకు వెళ్ళాక నేను వస్తాను, సరేనా బంగారు తల్లి అంది నుదుటి మీద ముద్దు పెట్టుకుని. అమ్మా ఎందుకలా, నాకు చాలా భయంగా ఉంది, నువ్వు కూడా నాతో రా అని ఏడుస్తుంది. చూడు కీర్తి అమ్మ, నువ్వు చాలా ధైర్యం ఉన్న అమ్మాయి కదా, భయపడకు, మనం ఒకేసారి వెళ్తే ఆ బూచోడు మనల్ని ఈజీగా పట్టుకుంటాడు, అందుకే నేను చెప్పింది చెయ్యి, మా బంగారు తల్లి కదూ. సరే కానీ నువ్వు త్వరగా రావాలి. హా వచ్చేస్తాను కదా, ముందు నువ్వు పదా అంటూ పరుగెడుతున్న కీర్తిని చూస్తూ ఉంది. కీర్తి కొంచెం ముందుకు వెళ్ళగానే కార్ బ్లాస్ట్ అయిపోతుంది. ఆ సంఘటనని అలా చూసి అమ్మా అని గట్టిగా అరుస్తుంది. కొంచెం దూరంలో పోలీసులు ఉండటంతో వాళ్ళే ఆ బూచోళ్ళు అని, వాళ్ళ అమ్మని చంపింది వాళ్ళే అని అనుకుని ఏడుస్తూ కళ్ళు తిరిగి పడిపోయింది. తన కలలో ఆ సంఘటన రాగానే అమ్మా అమ్మ ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళకు, నేను నువ్వు లేకుండా ఉండలేను అని ఏడుస్తూ ఉంది.
కార్తిక్కి కీర్తి మాటల వల్ల మెలకువ రాగానే, కీర్తి ఏమైంది అని కంగారుగా అన్నాడు. అయినా కళ్ళు మూసుకుని ఏడుస్తున్న కీర్తిని ఒకసారి కదిపి, కీర్తి ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు గట్టిగా. అంతే, ఆ పిలుపుకి కళ్ళు తెరిచి కార్తిక్ని పట్టుకుని ఏడుస్తూ ఉండిపోయింది. తనని అలానే కొంచెం సేపు ఉంచి, ఏమైంది కీర్తి, ఏమైనా పీడకల లాంటిది వచ్చిందా అన్నాడు తన వెన్ను నిమురుతూ. అవును కార్తిక్, నా జీవితాన్ని మార్చేసిన పీడకల, ఇప్పటికీ నన్ను ప్రశాంతంగా పడుకోకుండా వేధిస్తున్న పీడకల, ఇన్ని సంవత్సరాలైనా నన్ను వీడని కల అంది కార్తీక్ గుండెల మీద ఒదిగిపోతూ. ఏమంటున్నావురా, నాకేం అర్థం కావటం లేదు అంటూ ఉండగా, అబ్బబ్బబా, what a scene, what a scene, నేను ఎంజాయ్ చేయాల్సింది నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు అన్నాడు సాగర్ వాళ్ళ ఇద్దరిని అలా చూసి లోపలికి వస్తూ. సాగర్ పూజ వాళ్ళని అలా చూడగానే కీర్తిని వదిలి దూరంగా వెళ్ళి లేచి నిల్చున్నారు ఇద్దరు. ఏంటి ఉదయం నుంచి ఒక ఫోన్ కూడా లేదే అనుకున్నా, నువ్వు నీ డార్లింగ్ దగ్గర ఉన్నావనుకోలేదురా అన్నాడు సాగర్. ఒరే, నువ్వు ఇక్కడ చూసింది వేరు, జరిగింది వేరు, అసలు ఏం జరిగిందంటే అంటుండగా తన చేయి పట్టుకుని, చెప్పుకు, పూజ బాధపడుతుంది అంది కీర్తన. సరే ఇప్పుడేంటి అన్నాడు. అబ్బా, చేయాల్సినంత చేసి ఇప్పుడు ఏంటంట అన్నాడు. నేనేం చేశాన్రా అన్నాడు కార్తిక్ అయోమయంగా. హే హే ఆపరా అంటుండగా, అందరూ నీలా ఉండరు బావా అన్నాడు రామ్ అప్పుడే అక్కడికి వస్తూ. ఏంట్రా అందరూ అనుకుని వచ్చారా ఏంటి అన్నాడు కార్తిక్. హా, తమరు ఉదయం నుంచి దర్శనం ఇవ్వలేదు కదా, అందుకే అలా కలిసి బయటకు వెళ్దామని ప్లాన్ చేశాం. ఎలాగో నా బంగారం బర్త్డే కూడా కదా, పార్టీ చేసుకుందామని అని సిగ్గుపడతాడు సాగర్. హే బయటకా, సరే అయితే మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్ళి మీకు కాఫీ తెస్తాను అని కీర్తన అనగానే, తల్లి నీకు దండం, మమ్మల్ని బ్రతకని, బయట తాగుదాం కాఫీ అన్నాడు కార్తిక్ అభ్యర్థనగా. అయ్యో కార్తిక్ గారు, ఏం కాదు, మనకి కాఫీ నేను పెడతాను కదా, పద కీర్తి అంటూ లోపలికి తీసుకువెళ్తూ ఉంటే మూతి ముప్పై మూడు వంకలు తిప్పి లోపలికి వెళ్ళింది కీర్తన. తనని అలా చూసి తనలో తనే నవ్వుకుంటూ ఉండగా, ఏంట్రా అంత బాగా చూసుకుందా మా చెల్లి నిన్ను అని సాగర్ అంటుండగా, మామూలుగా కాదురా బాబు, దాని వంట ప్రావీణ్యం మొత్తం నా మీదే చూపించింది అన్నాడు. అది సరే కానీ బావా, నీకు ఎలా అయింది మా అక్కతో డేట్ అన్నాడు రామ్ సాగర్ని ఏడిపిస్తూ. అరే బామర్ది, అక్కడ ఉన్నది ఎవరు? మీ అక్క. అంత ఈజీ కాదురా నాయనా. అయినా బావా, నీకోసం నీ ప్రేమ కోసం నేను మా పిచ్చిది ఎంత ట్రై చేశాం, దానికి ఎలాగో ఈయన గారు దొరికారు. పాపం నేను ఒక్కడిని ఖాళీగా ఉన్నాను, వీడికి మంచి అమ్మాయిని చూద్దాం అని లేదా అన్నాడు రామ్.
అది వెతుకుతుంటే రాదురా, టైం వస్తే వాళ్ళే మన ముందుకు వస్తారు. అబ్బా ఏం చెప్పావు, టైం కలిసిరాక పోలీస్ అయిపోయావు కానీ లేకపోతే ఏ రైటరు అయిపోదువు. మేము బ్రతికిపోయాం, నువ్వు పోలీస్ అయ్యి. ఏంట్రా వెటకరమా అన్నాడు సాగర్. మరి లేకపోతే ఏంటి బావా, అమ్మాయిని చూడు అంటే టైం రావాలి, ఎదురు పడాలి అంటావేంటి అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా, ఏంటి రామ్ అమ్మాయి టైము అని వినిపిస్తుంది అంది చేతిలో కాఫీ ట్రే తెస్తూ. మీ తమ్ముడికి ఆ అమ్మాయిని సెట్ చేయాలంట, నేను పోలీస్ అనుకుంటున్నాడా లేక ఏమనుకుంటున్నాడు అర్థం కావటం లేదు అని పూజ చేతిలో కాఫీ తీసుకుంటూ అన్నాడు సాగర్. హా, అందులో తప్పేముంది, వాడికి మనం కాకపోతే ఇంకెవరున్నారు, మనమే కదా వాడి పెళ్లి చేయాలి అంది కార్తిక్కి కాఫీ ఇస్తూ. కార్తిక్ కాఫీ తీసుకుని అనుమానంగా చూస్తూ ఉంటే, ఏమైంది కార్తిక్ గారు, మీరు తాగటం లేదు అంది పూజ. అది ఇది కీర్తి చేయలేదు కదా అన్నాడు భయంగా. ఆ మాటలకి నవ్వుకుని, లేదు నేనే చేశాను అంది. అమ్మయ్యా, కాఫీ చూడగానే ఉదయం కీర్తి చేసిన కాఫీ గుర్తుకొచ్చింది అన్నాడు సిప్ చేస్తూనే. మా రౌడీ అంత బాగా చేసిందా అన్నాడు అనుమానంగా. చాలా బాగా, అది పూర్తిగా తాగితే నా ఫోటోకి దండపడేది అన్నాడు కార్తీక్. ఆ మాటకి రామ్ సాగర్ నవ్వుతూ ఉంటే పూజ భయంగా ఉండటం చూసి ఏమైంది అన్నాడు. వెనక్కి చూడమన్నట్టు అంది. అంతే, వెనక్కి తిరిగి చూసేటప్పటికి నడు మీద చేయి వేసుకుని కార్తీక్ వైపు మింగేసేలా చూస్తుంది కీర్తన. హిహిహి, కీర్తి పాప ఎప్పుడు వచ్చావు అన్నాడు భయంతోనే. నువ్వు నా గురించి వీళ్ళందరికీ గొప్పగా చెప్తూ ఉంటే వచ్చాను అని అక్కడే ఉన్న కుషన్ విసిరేసింది కోపంతో. దానిని క్యాచ్ పట్టి, బంగారం నువ్వు మామూలుగా ఉంటేనే క్యూట్గా ఉంటావే, ఇలా యాంగ్రీ బర్డ్లా అస్సలు బాగోలేదు అని రూమ్లోకి పరిగెడతాడు రెడీ అవటానికి. కార్తీక్ భయం చూసి మిగిలిన వాళ్ళు ముసిముసిగా నవ్వుకుంటారు. అలా అందరూ కలిసి బయటకు వెళ్తారు. ఎప్పుడు పార్టీ అయినా సరదాగా అందరం షాపింగ్కి వెళ్తాం అని కీర్తి అడగడంతో సరే అని అందరూ కలిసి మాల్కి వెళ్తారు. కార్తీక్ దూరంగా ఒక బొమ్మకి కట్టిన శారీ చూసి అలానే చూస్తూ ఉంటే కార్తీక్ ఈ టాప్ చూడు ఎలా ఉంది అంటూ వచ్చింది. అయినా కార్తీక్ నుంచి ఎటువంటి సమాధానం రాకపోవటంతో, హే ఏం చూస్తున్నావు కీర్తి, నువ్వెందుకు ఎప్పుడు జీన్స్ చుడిదార్ వేశావు, ఒకసారైనా చీర కట్టుకోవచ్చు కదా, నీకు చీర చాలా బాగుంటుంది అన్నాడు. అబ్బా ప్లీజ్ కార్తీక్, ఇంక ఏమైనా చెప్పు, నాకు ఆ చీర క్యారీ చేయటం రాదు, ప్లీజ్ రా, నా బుజ్జి కదూ, అర్థం చేసుకో బంగారం అంది ముద్దు ముద్దుగా గడ్డం పట్టుకుంటూ.
నీకేది కంఫర్ట్ అయితే అవే వేసుకో అని సాగర్ దగ్గరికి వెళ్తాడు. అయినా మొదటిసారి కార్తిక్ అడిగిన కోరిక చీర కట్టుకో అని, దానికోసం ఆలోచిస్తూ ఉండిపోయింది కీర్తన. బావా ఈ షర్ట్ చూడు బాగుంది కదా అన్నాడు రామ్. హా బాగుంది, ఒకసారి ట్రై చేయి అన్నాడు. సరే అని ట్రయల్ రూమ్లోకి వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. ఎదురుగా ఒక అమ్మాయి చున్నీ లేకుండా ఉంది. హే ఈడియట్, మేనస్ లేదా? ఒక అమ్మాయి డ్రెస్ మార్చుకుంటే అలా ఎలా చూస్తావు? చూస్తే చదువుకున్న వాడిలా ఉన్నావు, బుద్ధి లేదా? ఎలా వస్తారయ్యా మీరు ఇలాంటి చోట్లకి అమ్మాయిల్ని ఏడిపించడానికా అంటూ తన ఫ్లోలో తను మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుంది. లేదు లేదు తిట్టుకుంటూ పోతుంది. అయినా అవేమీ పట్టించుకోకుండా తన్ని అలానే చూస్తూ ఉండిపోయాడు. హే గాడిద, దున్నపోతులా ఉన్నావు, తిడుతుంటే వినపడటం లేదా అంది. హే ఏంటే ఊరుకుంటే రెచ్చిపోతున్నావు? డోర్ లాక్ చేసుకోకపోవడం నీ తప్పు, మళ్ళీ నన్నంటున్నావేంటి? ఏంటి నాకు మేనస్ లేదా? దున్నపోతున్నా నువ్వే పంది పిల్లవే, చూడటానికి తాడిలా ఉన్నావు గాని బుర్ర పెరగలేదు. అయినా నీతో మాట్లాడుతున్నాను చూడు, నాకు బుద్ధి లేదు అని డోర్ దగ్గరికి వేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏంట్రా అంత చిరాకుగా ఉన్నావు, షర్ట్ బాగోలేదా అన్నాడు సాగర్. షర్ట్ ఏమో కానీ ఒక మెంటల్ కేసు తగిలింది అక్కడ, నాన్న రభస చేసింది, మూడు మొత్తం స్పాయిల్ అయింది అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏమైంది కార్తీక్ వీడికి? ఏమో అంటూ ఉండగా మా షాపింగ్ అయిపోయింది. అవును రామ్ ఎక్కడా అన్నారు ఇద్దరు. ఏదో అయింది వాడికి, అక్కడ ఉన్నాడు పదండి. మాకు బాగా ఆకలి వేస్తోంది అన్నారు పూజ కీర్తన. మీ ఇద్దరు మిమ్మల్నే తినండే అన్నాడు సాగర్. వ్యాక్ బాగోదు అంది కీర్తన. అంటే ఏంటే బాగుంటే తినేస్తారా మమ్మల్ని అంటూ వాళ్ళ వెంట పరిగెడుతూ ఉంటే పారిపోయారు. దీక్ష ఏమైందే, ఎందుకు అంత కోపంగా ఉన్నావు అంది తన ఫ్రెండు. వాడెవడో వేస్ట్ ఫెలో, తప్పు చేసి మళ్ళీ నన్నే అంటున్నాడు అని జరిగిందంతా చెప్తుంది. అవునా, ఇంత జరిగితే అలా ఎలా ఊరుకున్నావే, పద మాల్ మేనేజ్మెంట్ వాళ్ళకి చెప్పి యాక్షన్ తీసుకుందాం అంది తన ఫ్రెండు. వదిలేవే, వాడి పాపాన వాడు పోతాడు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అలా అందరూ కలిసి అక్కడే ఫుడ్ తిని లేట్ అయింది అని ఇంటికి బయలుదేరారు. బండి మీద కీర్తి అలానే కార్తిక్ భుజాల మీద పడుకుండిపోయింది. అయ్యో కార్తిక్ గారు, తను పడుకుండిపోయింది, ఇప్పుడు ఎలా, నేను లేపుతాను అంటూ ఉంటే, వద్దు బాగా లేట్ అయింది మీరు పదండి అని పూజాని లోపలికి పంపి కీర్తిని ఎత్తుకుని తన రూమ్లోకి తీసుకువెళ్తాడు. తనని బెడ్ మీద పడుకోబెట్టి అమాయకమైన తన మొహాన్ని చూస్తూ తన నుదుటిన ముద్దు పెట్టి I love you బుచ్చి అన్నాడు మెల్లగా, డిస్టర్బ్ అవుతుందేమో అని. లవ్ you two అని అటు తిరిగి పడుకుంది. ఆ మాట విని చిన్నగా నవ్వి, ఎప్పుడు ఎంత అల్లరి చేస్తున్నా నీ మనసులో నాకు కూడా చెప్పుకోలేని బాధ ఉంది అని ఈరోజే తెలిసింది. తెలుసుకుంటాను త్వరలోనే, నువ్వు ఆ బాధ నుండి బయటపడేలా చేస్తాను అనుకుని అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు. ఏరా పడుకోబెట్టావా అన్నాడు సాగర్.
పూజ చాలా లేట్ అయింది కదా, ఈ రోజుకు ఇక్కడే ఉండిపోరాదు కీర్తికి తోడుగా అన్నాడు కార్తిక్. సరే ఉంటాను అంది. బావా పద, ఇప్పుడు నీకు నేను నాకు నువ్వు అన్నాడు రామ్. ఒరే నిన్ను అని కొడుతూ ఉంటే పూజ కాపాడవే అని తన వెనకే దాక్కున్నాడు. ఇంక మీరు బయలుదేరండి, చాలా లేట్ అయింది కదా అంది. సరే అని రామ్ సాగర్ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కార్తిక్ కూడా వాళ్ళకి తోడుగా ఇంకో గదిలో పడుకున్నాడు. ఏరా ఏమైంది, ఆ అమ్మాయిని కిడ్నాప్ చేశారా లేదా అన్నాడు ఒక రౌడీ. సార్ లేదు, ఆ అమ్మాయి చుట్టూ నలుగురు ఎప్పుడూ ఉంటూనే ఉన్నారు, అప్పుడు తనని ఎలా కిడ్నాప్ చేయగలం అన్నాడు ఇంకో రౌడీ. మీరేం చేస్తారో నాకు తెలీదు, ఎంత కావాలంటే అంత తీసుకోండి, ఆ అమ్మాయిని బాయ్ మనుషుల కంటే ముందే మీరు కిడ్నాప్ చేయాలి, గుర్తుపెట్టుకోండి, తను మిస్ అయితే మాత్రం మీరెవరూ ప్రాణాలతో ఉండరు అని వార్నింగ్ ఇచ్చాడు. అలాగే సార్ అని గుటకులు మింగుతూ ఈ పిల్ల ప్రాణం మన ప్రాణానికి వచ్చింది ఏంట్రా బాబు అంటూ కీర్తి గురించి ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఇప్పుడు క్విజ్ స్టార్ట్ చేద్దామా? కీర్తి వాళ్ళ అమ్మ ఎలా చనిపోయింది? కీర్తిని అసలు ఎవరు కిడ్నాప్ చేయాలనుకుంటున్నారు? దీనికి ఇంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉందా? అయినా ఈ బా ఎవరు? ఇతను కాకుండా ఇంకో విలన్ ఉన్నాడా? ఈ దీక్ష ఎవరు చెప్పమ్మా? ఈ జీవన్ తనని నిజంగా ప్రేమిస్తే కాపాడాలి కదా, మరి కిడ్నాప్ ఎందుకు చేస్తున్నాడు? అది కూడా వాళ్ళ నాన్నతో కలిసి. వై ఇవన్నీ తెలుసుకోవాలంటే చూస్తూనే ఉండండి ఏసీపీ కార్తిక్తో రిపోర్టర్ కీర్తన చేసే అల్లరి తరువాతి అప్డేట్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.